సార్ మీ పేరు?
మల్లికార్జునరావు.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను retired engineering faculty, G V P college of engineering.
Okay sir, ఎక్కడ సార్ ఏరియా మీది?
నాది ఇక్కడ ఎంఈపీ కాలనీ.
ఎంఈపీ కాదు సార్. మీరు ఇంజనీరింగ్ ఫ్యాకల్టీ రిటైర్డ్ అని అంటున్నారు కదా, ఈ రోజున అధికార పార్టీ వాళ్ళందరూ కూడా చెప్తున్నారు ఇక్కడ IT సెజ్ని డెవలప్ చేసాము, దాదాపు లక్షల్లో ఉద్యోగాలు ఇచ్చాము ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి IT నుంచి అని చెప్పి అంటూ ఉన్నారు కదా, ఎలా ఉందంటారు? ఎంతవరకు వచ్చాయంటారు? ఏం చెప్తారు?
నిజానికి ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్ అందరికీ కూడా జాబ్స్ కంప్యూటర్ రిలేటెడ్ జాబ్స్ వచ్చినాయి ఎంతకాలం, మెకానికల్ అయినా, ఎలక్ట్రికల్ అయినా, సివిల్ అయినా, కెమికల్ అయినా. కానీ కంప్యూటర్ రిలేటెడ్ జాబ్స్ ఇటీవల రావట్లేదు. రాకపోవటానికి రీజన్ ఏంటంటే మోస్ట్ రీసెంట్గా కోవిడ్ టూ ఇయర్స్ పని జరగలేదు. మన దేశంలోనూ కానీ వేరే దేశాల్లో కానీ పని జరగక గవర్నమెంట్ ఇచ్చిన సపోర్ట్తో బతకవలసిన పరిస్థితి వచ్చింది. తర్వాత కాలంలో రెండు సంవత్సరాలు మనకి యుద్ధాలు వచ్చినాయి. రష్యాతో యుద్ధం అయితే ఏమి, ఇజ్రాయెల్తో యుద్ధం అయితే ఏమి రావటం మూలంగా దాని ఇంపాక్ట్ ఇంటర్నేషనల్గా ఉండిపోయి ఆ రెండు సంవత్సరాల్లో వర్క్ సిస్టానికి గవర్నమెంట్స్కి డబ్బులు లేక ఇబ్బందులతో ఉన్నాయి.
అదే సార్, అంటే ఇక్కడ ఈరోజు IT minister గారు చెప్పారు వైజాగ్లోనే గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేసాము, పదమూడు లక్షల కోట్ల వరకు ఎంఓఎల్ చేసుకున్నామని చెప్పి కూడా మాట్లాడారు కదా, ఏం చెప్తారు?
అందువల్ల కూడా
ఎంతవరకు వచ్చాయంటారు పెట్టుబడులు అనేవి?
చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నంత ఊపు లేదు ఇప్పుడు. వాళ్ళు మేనేజ్ చేయగలిగిన అంత కెపాసిటీ ఉన్నవాళ్ళు కూడా కాదు. వాళ్ళకి రిలేషన్స్ ఇంటర్నేషనల్గా కానీ నేషనల్గా కానీ ఉన్నాయి. చంద్రబాబు నాయుడికి ఆయన తెప్పించగలరు, చేయగలరు. IT పరంగా అయితే మన గవర్నమెంట్లో గొప్పగా చేసింది ఏమీ లేదు.
అదే
వాళ్ళు చేస్తామని చెప్తారు కానీ చేయగలిగినంత సత్తా లేదు, ప్లానింగ్ కూడా లేదు.
అదే సరే, ఇక్కడ వైజాగ్ పార్లమెంట్ అభ్యర్థిగా ఈసారి టీడీపీ నుంచి శ్రీభరత్ గారును వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు కదా, అంటే మీకున్న మీకున్న సమస్యలు మీ తరపున ఎవరైతే బలంగా ఫైట్ చేయగలరని అనుకుంటున్నారు ఈసారి పార్లమెంట్లో, ఏం చెప్తారు?
పార్లమెంట్లో ఝాన్సీ గారు గట్టిగా ఏం ఫైట్ చేస్తారని చెప్పలేము. ఆవిడికి అంత క్యాపబిలిటీ లేదు నాకు తెలిసిన నాలెడ్జి ప్రకారము. మరి భరత్ అయితే ఇంతకుముందు ఆయన కంట్రిబ్యూషన్ కొంత ఉన్నది, వేరే కంట్రీల్లో చదువుకొని వచ్చారు. తర్వాత ఆయనకి గీతం ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. అంచేత కొంతవరకు ఆయన రిలేటివ్గా చేయగలరు అని తెలుస్తుంది.
అదే సరే, అంటే గత ఐదేళ్ళు కూడా ఆయన ఓడిపోయి ఉన్నారు కదా, మీ ప్రాంతంలోనే ఉన్నారా ఏంటి అసలు? ఏమన్నా ఇక్కడ పట్టించుకున్నారా? ఓడిపోయి ఉండేసారు కూడా, ఎటువంటి ఏమన్నా?
అంటే ఆయన లోకల్ కాదు బేసిక్గా, ఆయన ఫారిన్ నుంచి వచ్చారు. వాళ్ళ తాతగారు అనుకుంటాను, ఆయన చనిపోయిన తర్వాత ఆయన వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఆయనకి లోకల్గా ఉన్న సమస్యల గురించి అవగాహన తక్కువ. ఎవరైనా పొలిటీషియన్ లోకల్గా తిరిగి అవగాహన చేసుకొని ప్రజలతో రిలేషన్స్ లేకుండా వాళ్ళు ప్రజలకి ఏదో చేస్తారనుకోవటం జరగదు.
అదే.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారే లోకల్గా లేకుండా అదే పనికి రెండుసార్లు ఓడిపోయారు. ఎవరైనా కానీ ప్రజలతో రిలేషన్ లేకుండా ప్రజల సమస్యల గురించి అవగాహన ఉండదు, చేయలేరు. చేయటం అంత తేలిక కాదు. ఒక ఫ్యామిలీలో అయినా కానీ సమస్యలు తెలుసుకోవాలంటే ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడాలి, ఇంటరాక్ట్ అవుతుండాలి. ఫ్యామిలీలో కూడా ఇప్పుడు చిరంజీవి గారు అమ్మాయి వాళ్ళ ఫాదర్ చెప్పకుండానే వెళ్ళి పెళ్లి చేసుకుంది.
నేను క్వశ్చన్ వేస్తాను సార్, దానికి ఆన్సర్ చెప్పండి.
చిన్న ఫ్యామిలీని మెయింటైన్ చేయటం కూడా అంత తేలిక కాదని మనకు తెలుస్తుంది.
అన్న ఒక్క నిమిషం అన్న, పెద్ద పెద్ద
అట్లాంటప్పుడు రా రాజకీయ నాయకులు ఏ విధంగా మెయింటైన్ చేస్తారు?
సార్, యాక్చువల్గా ప్రభుత్వం తరఫున ఒక ఉద్యోగానికి ట్రై చేయండి, లేదా ఒక పెట్టి కేసు ఉన్నా కానీ అనర్హుడిగా చేస్తారు.
ఆ ఏరియాకి సంబంధం లేకుండా, ఏరియా నుంచి ప్రాబ్లమ్స్ తెలుసుకోకుండా, స్టడీ చేయకుండా they are unable to do anything.
మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పదహారు నెలలు జైల్లో ఉండొచ్చాడు కదా, అతను ముఖ్యమంత్రిగా మీరు అంగీకరిస్తారా?
It is highly difficult.
సరే అంటే ఇక్కడ దాదాపు ఇక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ లేకపోతే రైల్వే జోన్ విషయంలో కానీ గతంలో గెలిచిన ఎంపీ అభ్యర్థి ఎంవీవీ సత్యనారాయణ గారు ఏ విధంగా పోరాడారు అంటారు?
సార్ యాక్చువల్ చెప్పాలంటే ఇదంతా యువత ఆలోచించాలి సార్. చిన్న కేసు నమోదయ్యి అది ప్రూఫ్ అవ్వకపోయినా సరే, ప్రూఫ్ అవ్వకపోయినా వస్తుందమ్మా ఆడియో.
ఏం చెప్తారు? అసలు ఆయన ఏమన్నా చేశారా ఇక్కడ అభివృద్ధి అనేది ఏంది అసలు?
చిన్న కేసు నమోదయ్యి ఒక యువకుడి మీద.
ఎంవివి సత్యనారాయణ గారు ఆయనకి ఆయన చేసుకున్నారు కానీ ఆయనకి ప్రజలకు చేసినట్లుగా మనకేం కనపట్టలేదు. వాళ్ళు వాళ్ళ గురించే బతుకుతున్నారు, వాళ్ళ లాభం కోసమే వాళ్ళు ఎంటర్ అవుతున్నారు పాలిటిక్స్లోకి.
Hello hello
ఒక బిజినెస్ లాగా తీసుకుంటున్నారు తప్పితే ప్రజల కోసం వాళ్ళు చేస్తున్నది మనకి దృష్టిలోకి ఏం కనపట్టలేదు.
అదే అంటే ఇక్కడ మా ఫ్యామిలీని కిడ్నాప్ కూడా చేశారు, MVV గారి ఫ్యామిలీ మొత్తాన్ని కిడ్నాప్ చేశారు, ఆయన మీద కక్ష కట్టారు అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు చేశారు కదా, ఏం చెప్తారు దాని గురించి?
hello hello
నిజమైన పొలిటీషియన్ అయితే ప్రజల కోసం సర్వీస్ చేస్తుంటే రోడ్డు మీదకి వస్తే ప్రజలందరూ కూడా వాళ్ళకి కావాల్సిన సర్వీసులన్నీ అడగకుండా కూడా చేస్తారు.
hello.
అలాంటి రాజకీయ నాయకులు ఉన్నమాట వాస్తవం ఈ రోజుల్లో కొన్ని చోట్ల. కానీ అతను కరెక్ట్ కాకుండా అతను ఏదో చేస్తా అంటే అతను చాలామందికి అపార్ట్మెంట్స్ అవి కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చి తీసుకోవాల్సిన దానికంటే ఎక్కువ తీసుకొని కొన్ని లెక్కలు తేడా తేడా చూపించి గవర్నమెంట్కి ట్యాక్స్ లెగ్గొట్టి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
అదే
ఇప్పటికీ కన్స్ట్రక్షన్ అంతా ఎక్కువ ఎక్కువ రేట్లతో నడుస్తుంది.
అదే అదే చెప్పండి చెప్పండి చెప్పండి.
మరి మరి అట్లాంటి పరిస్థితుల్లో అతను చెప్పే మాటలు మనం నమ్మలేము. ఎందుకంటే అతను ఎక్కడో ఫ్రాడ్ చేసి ఉండబట్టే కదా అతని మీద అటాక్ చేయటం జరిగేది. అతను మంచిగా ఉన్నప్పుడు అతని మీద అటాక్ ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు?
అదే సరే అంటే ఇప్పటికే ఇక్కడ ఎర్రమట్టి దిబ్బలు కానీ లేకపోతే ప్రభుత్వ భూములన్నీ కూడా కబ్జాలు చేశారు, తాకట్లు పెట్టారని చెప్పేసి దసపల్లా భూములన్నీ కూడా కబ్జాలు చేశారని విజయసాయి రెడ్డి గారి మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి, ఎంతవరకు వాస్తవం అంటారు?
అది నా దృష్టిలో చాలా వరకు నిజమే. ఎంచేతంటే వాళ్ళు మన విశాఖపట్నం ఆస్తుల్ని, స్థిరాస్తుల్ని సొంతం చేసుకొని కొంత బెనిఫిట్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఒక క్యాపిటల్గా చేయాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చారు. నిజానికి విశాఖపట్నం క్యాపిటల్గా ఉండవలసిన సిటీ కాదు, నేరోగా ఉంటుంది. ఒక పక్కన సముద్రం ఉంటుంది, ఒక పక్కనేమో కొండలు ఉంటాయి. ఇలాంటి చోట క్యాపిటల్గా చేస్తే ప్రజలకి ఎప్పుడు కష్టాలు వస్తాయి. ఎంచేతంటే కంటిన్యూస్గా ట్రాఫిక్ జామ్స్ అవుతాయి. ఇప్పటికే ప్రజలు నానా కష్టాలతో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ స్థలాలు కబ్జా చేసి ఆ స్థలాల్ని ఏదో విధంగా వాళ్ళు సొంతం చేసేసుకొని తర్వాత బెనిఫిట్ అవ్వాలి లాంగ్ రన్లో అనే ఉద్దేశంతోనే ఇక్కడికి వస్తానికి ప్రయత్నం చేస్తున్నారు.
అదే
ఆ విజయసాయి రెడ్డి గారు జగన్కి క్లోజ్ ఫ్రెండ్, ఇద్దరు కలిసి జైల్లో ఉన్నారు, జైలు ఫ్రెండ్స్ వాళ్ళు. ఆయన మన సిరిపురం దగ్గర కొండను తవ్వేసి అదంతా కూడా సొంతం చేసుకుంటానికి ట్రై చేస్తున్నారు.
అదే.
అట్లానే గీతం కాలేజీ దగ్గర కొండని తవ్వేసి అదంతా కూడా చీఫ్ మినిస్టర్ గారికి అని కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అసలే డబ్బులు లేవు ఖజానాలో, ఖజానా ఖజానాలో డబ్బులు లేకుండా ప్రజల సొత్తు ఆ విధంగా వాడటం అనేది న్యాయం కానే కాదు.
అదే. అంటే ఈరోజు ఋషికొండ మీద ప్యాలెస్‌లో దాదాపు ఒక టాయిలెట్‌కి ఇరవై ఆరు లక్షలు ఖర్చు పెట్టారని తెలుస్తుంది కదా! ఏం చెప్తారు సార్ అసలు ఎలా అనిపిస్తుంది?
అది నేను చెప్పాను కదా, అది అసలు ఏమీ సవ్యం కాదు. అది చాలా అన్యాయం. ప్రజల డబ్బులు మన నాకు పవర్ ఉంది కదా అని అడ్డదిడ్డంగా వాడటం అనేది క్షమించ రాని ద్రోహం. అది దాని మీద యాక్షన్ ఉంటుంది, ప్రజల నుంచి యాక్షన్ ఉంటుంది.
అదే.
ప్రజలు అన్నీ చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే ప్రజలకి సరిగా నిత్యావసర వస్తువులు కొనటానికే వీలు కాని స్థితిలో బాధపడతా ఉంటే నేను ఒక రాజులాగా మెయింటైన్ చేస్తాను, ప్రజల డబ్బులే వాడేస్తాను, కోట్లు కోట్లు వాడేస్తాను, నేను సుఖంగా ఉంటాను అంటే వాళ్ళకి కోపం వస్తుంది.
అదే. సార్ ముఖ్యంగా ఇక్కడ వైజాగ్ ప్రాంతంలో గంజాయి వాడకం పెరిగిందని చెప్పి కూడా చాలా వార్తలు వస్తున్నాయి. దాని గురించి ఏమంటారు?
గంజాయి అనేది యాక్చువల్గా ఇప్పుడు మొన్న షిప్ని పట్టుకున్నారు. షిప్ని పట్టుకున్నప్పుడు కొన్ని వేల కేజీల డ్రగ్స్ దొరికినాయి. సో డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఇక్కడ పొలిటీషియన్స్ హస్తం లేకుండా అది జరగదు. అట్లానే ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు కానీ లేదంటే కొన్ని పొలిటీషియన్స్ కొంతమంది సపోర్ట్తోనే అది రన్ అవుతుంది. అది ఉన్నమాట కొంత వాస్తవమే.
అదే. సో చివరిగా ఇక్కడ బొత్స గారి ఫ్యామిలీ గురించి ఏమంటారు? అంటే గతంలో వోక్స్ వాగన్‌లో ఆయన అవినీతి చేశారని చెప్పి కూడా చాలా ఆరోపణలు వచ్చాయి కదా! ఈరోజు ఏమంటారు? మీరు ఏం చెప్తారు?
ఆ బొత్స గారు మొదటి నుంచి కూడా న్యాయపరంగా ఏమీ లేదు, అంతా కూడా ఆయన పద్ధతి అంతా ఎక్కడ ఆక్యుపై చేద్దామా అని చూసే పద్ధతే ఆయన కానీ ఆయన ఫ్యామిలీ కానీ. అంచేత ఆయన న్యాయంగా వెళ్తున్నారని చెప్పడం కరెక్ట్ కాదు.
అదే.
అసలు ఆ సంస్కారం ఉన్నటువంటి ఫ్యామిలీగా అనుకోవట్లేదు విజయనగరంలో వాళ్ళ గురించి ఎవరు కూడా.
అదే.
చాలామంది అయితే గొడవ కూడా చేస్తానికి వెళ్ళారు. వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజీ ఒకటి సిస్టమ్ అని ఉంది, దాని మీద కొడతానికి వెళ్ళిపోయారు.
అదే.
ఎందుకంటే నాకు తెలుసు, నేను కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజీలో చేశాను కాబట్టి ఆ కాలేజీలో జరుగుతున్నటువంటి పద్ధతులు, అన్యాయాలు, విధానాల గురించి నాకు అవగాహన ఉంది. అంతేకాకుండా వాళ్ళ ఫ్యామిలీ ఎడ్యుకేషన్ కూడా సరైన ఎడ్యుకేషన్ కాదు. అట్లాంటిది ఆయన ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్, అవునా?
ఎస్.
మరి ఆయన ఏ విధంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ నాకు తెలీదు. మరి ఆయన చేసినవి కొన్ని నేను చెప్పకూడదు, నాకు కొన్ని తెలుసు. మరి ఆయన not at all suitable person.
అదే. సో ఓవరాల్‌గా ఈ ఎన్నికల్లో ఎలా అనిపిస్తున్నాయి? ఎలా ఉంటాయి అంటారు? అంటే మీ ప్రాంతానికి సంబంధించిన సమస్యల కోసం ఎవరైతే పోరాడగలరు, ఫైట్ చేయగలరు అని అనుకుంటున్నారు? అసలు ఏం చెప్తారు?
ఇప్పుడు ఎవరైతే ఓట్లు వేస్తారో ఓట్లు వేయగలిగిన వాళ్ళకి గవర్నమెంట్ సమయ సమయానుకూలంగా డబ్బు పంపిణీ చేస్తూ ఉంది. మాలాంటి వాళ్ళు ఒక్కొక్కసారి కొంత పర్సంటేజ్ ఓట్లు వేయచ్చు, వేయకపోవచ్చు అనేక కారణాల వల్ల. కానీ ఓట్లు వేసే లేడీస్ ఎవరైతే ఉన్నారో లేడీస్ తల్లులైతే ఆ తల్లుల యొక్క ఇంపాక్ట్ పిల్లల మీద ఉంటుంది, ఆ తల్లుల యొక్క ఇంపాక్ట్ ఫ్యామిలీ మొత్తం మీద ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి అమ్మబడి అని అమ్మబడి అని రకరకాలుగా డబ్బులు ఇచ్చేసి వాళ్ళని కంట్రోల్లోకి తెచ్చుకొని పార్టీకి ఓట్లు వేస్తానికి వాళ్ళు ప్లానింగ్ మొదటి నుంచి వేసుకున్నారు. కానీ కొంతమంది లేడీస్ మాత్రం ఎవరేం చెప్పినా వింటలేదు. వాళ్ళ ఆలోచన ఏంటంటే నాకు డబ్బులు వస్తున్నాయి, నా చేతికి పవర్ వస్తుంది, అంచేత నేను ఆ పార్టీని సపోర్ట్ చేస్తాను అని వాళ్ళు సపోర్ట్ చేయటమే కాకుండా వాళ్ళ పిల్లలకు కూడా చెప్తున్నారు. కానీ అది టెంపరీగా పనిచేస్తుంది కానీ లాంగ్ రన్కి వస్తే పనిచేయదు. వాళ్ళ పిల్లలు చదువుకుంటారు కానీ వాళ్ళ పిల్లలకు జాబ్స్ రావు. జాబ్స్ రానప్పుడు వాళ్ళు సొంతగా డబ్బులు సంపాదించలేరు. ఎవరైనా కానీ ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత సొంతగా డబ్బులు సంపాదించ సంపాదించ సంపాదించడం చేత కాకపోతే వాళ్ళు చదువుకున్నది వేస్ట్ అవుతుంది. గవర్నమెంట్ అలాంటి సపోర్ట్ ఉన్నప్పుడు ఆ గవర్నమెంట్ మనకు పనికిరాదు. ఇప్పుడు ఎక్కడైనా ఫ్యామిలీలో తల్లిదండ్రులు పిల్లల్ని పెంచి వాళ్ళకి పెళ్లి చేసి ఒక పొజిషన్కి తీసుకెళ్తే గౌరవిస్తారు. ఒక అమ్మాయికి పెళ్లి చేయలేదని ఒక అమ్మాయి కోపంగా ఉంటుంది, మా ఫాదర్ నాకు పెళ్లి చేయలేదని సొసైటీ కూడా కోపడుతుంది. అట్లానే ఒక అబ్బాయిని సరిగా చదివించకుండా ఒక పొజిషన్లో నిలబెట్టకపోతే పేరెంట్ని బ్లేమ్ చేస్తారు. అట్లనే సీఎం అయితే అవ్వచ్చు, ఆ సీఎం ఏం చేయాలి? అవకాశాలు ఇవ్వాలి, జాబ్స్ ఇవ్వాలి. ఆ డైరెక్షన్లో జరుగుతున్న వర్క్ ఏం కనపట్టలేదు.
అదే. Okay sir, thank you very much.